అపర కుబేరుడు, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత, ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడిగా గుర్తింపు పొందిన ముఖేష్ అంబానీ, నీతా అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం జూలై నెలలో జరగనుంది. మార్చి ఒకటవ తేదీ నుండి పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ వేడుక జరపాలని నిర్ణయించారు ముఖేష్ అంబానీ దంపతులు. ఈ వేడుకకు భారతదేశంలో మాత్రమే కాకుండా విదేశాల నుండి పలువురు ప్రముఖులు హాజరవుతున్నారు. మొత్తం వెయ్యి మంది అతిథులను ఈ వేడుకకు పిలుస్తున్నారు ముఖేష్ అంబానీ దంపతులు. ఈ ప్రీ వెడ్డింగ్ వేడుక Gujarat లోని jamnagar లో నిర్వహించడానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుక Gujarat లోని jamnagar లో జరపడానికి గల కారణాలేమిటి? ఈ వేడుకను అక్కడే నిర్వహించాలి అని ముఖేష్ అంబానీ దంపతులు భావించడం వెనుక అసలు ఉద్దేశం ఏమిటి అన్నది ప్రస్తుతం ప్రతి ఒక్కరూ చర్చిస్తున్నారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ డైరెక్టర్ అనంత్ అంబానీ jamnagar ను ప్రీ వెడ్డింగ్ వేడుకను నిర్వహించుకోవడానికి వేదికగా ఎంచుకోవడం వెనుక కారణాలను వెల్లడించారు. తన అమ్మమ్మది jamnagar అని, తన అమ్మ ఈ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దారని, ఇటుక ఇటుక పేర్చి అందంగా తయారు చేశారని పేర్కొన్నారు. తాను తన చిన్నప్పుడు ఇక్కడ చాలా సమయం గడిపానని తెలిపిన అనంత్ అంబానీ తాను ఉండేది ముంబై అయినప్పటికీ తన మనసంతా jamnagar లోనే ఉంటుందని పేర్కొన్నారు. తన తల్లిదండ్రులు, అమ్మమ్మ కూడా ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ను jamnagar లో జరుపుకోవాలని సూచించారని ఆయన తెలిపారు. jamnagar లో ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరుపుకోవడం తనకు చాలా సంతోషాన్ని ఇస్తుందని, చిన్నప్పుడు కలిసి తిరిగిన స్నేహితులు, బంధువులతో కలిసి ఇప్పుడు వేడుకలు జరుపుకోబోతున్నామని Anant Ambani pre wedding celebrations లొకేషన్కు సంబంధించిన వివరాలను వెల్లడించారు.